హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and vlogs. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా నేను అటుకుల పొంగలిని షేర్ చేస్తున్నాను. కృష్ణాష్టమి రోజు అటుకులతో ప్రిపేర్ చేసే నైవేద్యం ఏదైనా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమని చాలా మందికి తెలిసిన విషయమే కదా. అందుకే నేను ఒక రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కంప్లీట్ ప్రాసెస్ మనం వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ చూపిస్తున్న కప్తో 2 కప్పుల అటుకులని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానిపోయిన తర్వాత ఇలా వాటర్ నుంచి పిండేసుకొని పక్కన పళ్ళెంలోకి సపరేట్గా తీసేసుకొని ఆరబెట్టేసుకోవాలి. మరి ఎక్కువగా ఆరిపోకూడదు. మనం ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఈ పొంగలి బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్నాక పాన్ పెట్టేసుకొని అందులోకి నెయ్యిని కరిగించుకుంటున్నాను. నెయ్యి మనకు 1 టీ స్పూన్ ఇలా ప్యాన్లోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులు అలానే ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. వేగిపోయాక పక్కకు తీసేసుకొని ఇదే కప్తో 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. 2 టీ స్పూన్ల పంచదార, కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని ఇదే నెయ్యిలో బెల్లంని కరిగించుకుంటున్నాను, నీళ్లు వేయకుండా. నీళ్లు వేసుకుంటే మనకు ప్రాసెస్ లెంత్ అయిపోతుంది, చాలా సమయం కూడా పడుతుంది అనమాట. అందుకే నేను వాటర్ వేయకుండా ఇలా కరిగించుకుంటున్నాను. ఈ విధంగా కరిగిపోయాక ఇందులోకి నెయ్యితో సహా నేను వేపుకున్న జీడిపప్పుల్ని ఎండు ద్రాక్షని వేసేసుకుంటున్నాను. నెయ్యి ఇలా బెల్లం పాకంలో వేసుకోవడం వల్ల మనకి ఈ అటుకులు అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్ది కొద్దిగా నానబెట్టుకున్న అటుకుల్ని వేసుకుంటూ మనం కలుపుకోవాలి. మనకి ఈ బెల్లం పాకం అన్నది ఎక్కడ కూడా వాటర్ లాగా అనిపించకుండా మొత్తం ఇంకిపోయి మనకి పొడి పొడిగా అటుకులు మాత్రమే మిగిలే వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి ఈ రెసిపీ. టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటే మరి కాస్త టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేసుకున్నా కూడా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, మనకి ప్యాన్లో ఎక్కడ కూడా చెమ్మలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మీ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.